అడవిలోని ఒక చెట్టు కొమ్మ మీద ఆలోచన చేస్తున్న కావ్య పిచ్చుక దగ్గరికి రాధపావురం వచ్చింది. కావ్య, ఇంకా ఆ పెళ్లి గురించి ఆలోచన చేస్తున్నావా? చేయకుండా ఎలా ఉండగలను చెప్పవే రాధా. నీకిష్టం లేని పెళ్లి గురించి ఎంత ఆలోచన చేసినా ఏమిటి ప్రయోజనం చెప్పు? తలనొప్పి తెచ్చుకోవడం తప్ప. నాన్న ఆ మాట అనగానే ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఆలోచించుకుంటానని మాత్రమే చెప్పాను. కానీ ఎంత ఆలోచన చేసినా రెండో పెళ్లి వాడిని పెళ్లి చేసుకోవడానికి మనసు ఒప్పుకోవడం లేదు. అది క్లియర్గా అర్థమవుతోంది. అదే విషయాన్ని తీసుకెళ్లి అంకుల్తో చెప్పు కావ్య. అప్పుడు వాళ్లే కీర్తి గురించి ఏదో ఒక ఆలోచన చేస్తారు. ఏం ఆలోచన చేస్తాడో నువ్వు ఊహించగలవా రాధా? నాకు ఆలోచన ప్రకారం కీర్తి కోసం ఆకాష్ కాకికి రెండో పెళ్లి చేస్తారు. అలా వచ్చిన ఆవిడ కీర్తిని బాగా చూసుకుంటుందని వాళ్ళ నమ్మకం. నమ్మకం నిజమైతే మంచిదే, కానీ అబద్ధమైతే? ఏమిటే నువ్వనేది? నాన్న ఆలోచించి ఆకాష్ కాకికి రెండో పెళ్లి చేశాడు, బాగుంది. రెండో భార్యగా వచ్చిన ఆవిడ కీర్తిని సొంత కూతుర్లా చూసుకుంటే ఎలాంటి సమస్య లేదు, అందరూ సంతోషపడతారు. అదే సవతి తల్లి ప్రేమను చూపిస్తే కీర్తి పరిస్థితి ఏమిటి? ఇంకేముంది, సవతి తల్లి పోరును ఎదుర్కొంటుంది, కష్టాలను అనుభవిస్తుంది, కన్నీళ్లను దిగమింగడం అలవాటు చేసుకుంటుంది. సవతి తల్లి ప్రేమగా చూసినట్టు ఎక్కడా లేదు, నాకు తెలిసి ఉండదు కూడా. నేనున్నాను కదా అని కావ్యపిచ్చుక అనగానే రాధపావురం షాక్ అవుతుంది. ఏమిటే నువ్వనేది? మీ ఆకాష్ బావని పెళ్లి చేసుకుంటావా? ఆయన కోసం కాదు కదా, అక్క కూతురి కోసం, కీర్తి కోసం. ఇలాంటి విషయాలలో తొందరపాటు నిర్ణయాలు వద్దు కావ్య, బాగా ఆలోచన చేసుకో. అక్క మొగుడిని పెళ్లి చేసుకోవాల్సిన అవసరం నీకుందా? అమ్మ ప్రేమని పంచే అవసరం మాత్రం ఉందని తెలుసు రాధా. అక్క చనిపోతూ కూడా కీర్తిని బాగా చూసుకో చెల్లి అని చెప్పి చనిపోయింది. చెల్లెలి జీవితాన్ని నాశనం చేయడానికి, నరకం చేయడానికి చనిపోయే ముందు అక్కలు చేసే పిచ్చి పని అదే. వాళ్ళు మాత్రం చనిపోయి ఎక్కడో గాల్లో తిరుగుతూ సంతోషంగా ఉంటారు, మనల్ని మాత్రం ఇలా బాధ పెడుతూ ఉంటారు. అందరక్కలు అలా ఎందుకుంటారు చెప్పు అని కావ్యపిచ్చుక అడుగుతుండగా ఆకాష్ కాకి వాళ్ళ దగ్గరకొచ్చింది. వెంటనే, కావ్య జాగ్రత్త, ఏదేమైనా బాగా ఆలోచించి నీ జీవితాన్ని నిలబెట్టుకునే నిర్ణయం తీసుకో. ఒక స్నేహితురాలిగా ఇంతకంటే ఏం చెప్పలేను కావ్య అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కావ్య పిచ్చుక తన దగ్గరకు వచ్చిన బావ ఆకాష్ కాకిని కోపంగా చూసింది. నాతో మాట్లాడడం కూడా నీకు ఇష్టం లేదని నాకు తెలుసు కావ్య.
తెలిసి మరి నా దగ్గరికి ఎందుకు వచ్చావు? కీర్తి కోసం. ఆ పసిదానిని అడ్డు పెట్టుకుని బతికిపోతున్నావు. మా అక్కను చంపినందుకు నిన్ను జైలుకు పంపించి నీ జీవితం మొత్తం అక్కడే గడిపేలా చేసేదాన్ని. కాని కీర్తి కోసం. నీ దృష్టిలో మీ అక్కని నేనే చంపానని నువ్వు అనుకుంటున్నావు. కానీ నిజం ఏమిటన్నది ఎప్పటికైనా తెలుస్తుంది. సరేలే, ఆ విషయం పక్కన పెడితే ఇప్పుడు నేను నీ దగ్గరకు వచ్చింది నన్ను రెండో పెళ్లి చేసుకోకపోతే కీర్తిని చంపేస్తానని అంటావా? కాదు కావ్య, నువ్వు ఎంతో ప్రాణంగా ప్రేమించిన దీపక్ గురించి మాట్లాడాలని వచ్చాను. దీపక్ నీలాంటి హంతకుడు కాదు, మంచివాడు, మనసున్నవాడు, నన్ను నిజాయితీగా ప్రేమించాడు. నిజమా? అయితే నువ్వు తన దగ్గరికి వెళ్ళి మీ అక్క చనిపోయిన రోజున ఎక్కడున్నాడో అడుగు. అసలు మీ అక్క ఎందుకు చనిపోయింది? తన బిడ్డ గురించి ఏమాత్రం ఆలోచించకుండా ఎవరికోసం చనిపోయింది? అంటే నీ ఉద్దేశం ఏమిటి? దీపక్ మా అక్కని హత్య చేశాడా? చేశాడని నా నోటితో నేను చెప్పితే కావాలనే నేను దీపక్ మీద కల్పించి చెప్పినట్టు అవుతుంది. ఆలోచించు కావ్య, చదువుకున్న దానివి, తెలివైన దానివి, చిన్న లాజిక్ మిస్ అయ్యావు. మీ అక్క చనిపోతూ దీపక్ దీపక్ అని నాతో చెప్పింది. దీపక్ దీపక్ అని చెప్తే దీపక్ హత్య చేసినట్టు అవుతుందా? అయినా మా అక్కని చంపాల్సిన అవసరం ఏముంది? అది తెలియాలంటే నువ్వు దీపక్ ఉంటున్న రూమ్ దగ్గరికి వెళ్ళు. మీ అక్క ఇంట్లోనే కత్తితో పొడిచి చంపానని నన్ను హంతకుడిని చేశావు, జైలుకు పంపించావు, మళ్ళీ నువ్వే బెయిల్ మీద తీసుకొచ్చావు. అది నీ మీద ప్రేమతో కాదు. కాదని నాకు తెలుసు, కీర్తి కోసమని తెలుసు. కానీ ఇక్కడ నువ్వు దీపక్ గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంటే ఏమిటి నీ ఉద్దేశం? నీ ప్రేమికుణ్ణి హంతకుడిని చేయడం నా ఉద్దేశం కాదు. మరి నన్ను పెళ్లి చేసుకోవడం నీ ఉద్దేశమా? అది కూడా కాదు కావ్య, నేను నిన్నెప్పుడూ భార్యవనే దృష్టితో చూడలేదు. అంతెందుకు, నువ్వు నాకు మరదలివి. ఏనాడైనా తమాషాకైనా ఒక జోక్ వేశానా? నిన్ను టచ్ చేశానా? నీతో ఎప్పుడైనా వల్గర్గా మాట్లాడానా? లేదు. దీపక్ మా అక్కని చంపేసి తీసుకొచ్చి మీ ఇంట్లో పడేసుంటాడా? ఏది జరిగింది? ఎందుకు జరిగింది? ఇంతకీ మీ అక్క ఫోన్ ఎక్కడుంది? నువ్వే ఆలోచించు. కీర్తిని తీసుకొని మా ఇంటికి వెళ్ళు. ఇల్లు మొత్తం చూడు, మీ అక్క ఫోన్ దొరుకుతుందా చూడు. అలాగే దీపక్ రూమ్కు దొంగతనంగా వెళ్ళు. మీ అక్క సెల్ ఫోన్ అతని దగ్గర ఉంటుందా లేదా అని చూడు. జస్ట్ వాచ్ చెయ్యి అని చెప్పి అక్కడి నుంచి ఆకాష్ కాకి వెళ్ళిపోతుంది. ఆ క్షణం నుంచి కావ్య పిచ్చుక తను ప్రేమించిన దీపక్ గురించి ఆలోచించడం మొదలుపెట్టింది. ఆ రోజు రాత్రి దీపక్ గదికి వెళ్ళింది. బెడ్ కింద దాక్కుని ఉంది. దీపక్ కాకి రేఖా పావురం ప్రేమగా మాట్లాడుకుంటున్నది మొత్తం వింటూ కన్నీళ్లు పెట్టుకుంటుంది.
ఒకానొక అడవిలో కావ్య పిచ్చుక అనే పేరుగల ఒక పేద తల్లి పిచ్చుక ఉండేది. సీజన్ బట్టి పళ్ళమ్ముతూ ఉండేది. అలా వచ్చిన డబ్బులతోనే తన కూతురు కీర్తి పిచ్చుకను చూసుకుంటూ చదివించుకుంటూ ఉంటుంది. ఒక రోజున పళ్ళు అమ్ముడుపోవడం లేదని దిగులుగా కూర్చొని ఉంటుంది. అప్పుడే రాధపావురం వచ్చింది. ఏమే కావ్య, నువ్వు కాస్త ఆ దిగులు ముఖాన్ని పక్కన పెడితే నీకొక శుభవార్త చెప్తాను. పెట్టేశానులేవే, ఆ శుభవార్త ఏంటో చెప్పు. కీర్తి పిచ్చుకకి ఒక మంచి సంబంధం చూశాను. అవునా? ఎక్కడి సంబంధం? అబ్బాయి ఏం చేస్తాడు? ఏం చదువుకున్నాడు? ఆస్తిపాస్తులెంతున్నాయి? అని ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తుంటే రాధపావురం అలా చూస్తుండిపోతుంది. ఆ చూపును గమనించి, ఏమిటే రాధా, అడుగుతుంటే ఏమీ చెప్పకుండా అలా చూస్తున్నావు నన్ను? రోజూ ఉన్నట్టే ఈరోజూ ఉన్నాను, కొత్తగా ఏం లేనే, మేకప్ కూడా ఏం చేసుకోలేదు. ఒకదాని తర్వాత ఒకటి అడుగుతూ పోతున్నావు కానీ నేను సమాధానం చెప్పే అవకాశం కూడా ఇవ్వడం లేదు. ఇక చూడకుంటే ఏం చేయమంటావ్? ఓహో సారీనే, నేనేమీ అడగనే రాధా, ఇక నువ్వే వివరాలు చెప్పు. ఆకాష్ కాకి అని నల్లగా ఉంటాడు, కాని మంచి మనసున్న మహారాజనే పేరుంది. ఇదే అడవిలో పడమటి దిక్కున ఉన్న ఊరిలో ఉంటాడు. తల్లిదండ్రులు లేరు. అంటే ఆకాష్ కాకి అనాథనా? కాదే, ఏడాది క్రితం ఇద్దరూ చనిపోయారు. అయ్యో, ఏదైనా ప్రమాదం జరిగిందా? లేదే, అనారోగ్యం కారణంగా ముందుగా తండ్రి చనిపోయాడు. ఆ బాధలో తల్లి కూడా చనిపోయింది. ఇప్పుడు ఒక్కడే ఉంటున్నాడు. రెండు మూడు ఇల్లులున్నాయి, వాటి మీద అద్దె వస్తుంది. అతని సంపాదన ఆ అద్దె డబ్బులేనా? కాదే, తల్లిదండ్రులు బాగాలేకపోవడంతో చదువు మధ్యలోనే వదిలేశాడు. వాళ్ళు చనిపోయిన బాధలో ఉన్నాడు. కాని ఏదో ఒక పని చేస్తాడు, ఆ నమ్మకం నాకుంది అని చెబుతుండగా వాసుకొంగ వచ్చింది. ఏం పళ్ళు కావాలి వాసు? సమ్మర్ కదా ఆంటీ, బాగా దాహం వేస్తుంది. ఏ పండు తింటే దాహం తీరుతుందో ఆ పండు కానీ పళ్ళు కానీ ఒక కిలో ఇవ్వు. అలాంటి పళ్ళు ఉండవు వాసుకొంగ. నీ దగ్గరుండవా? బయట మార్కెట్లోనే ఉండవా? బయట కథ మాకు తెలియదు కానీ ప్రస్తుతం అలాంటి పండ్లు మాత్రం దీని దగ్గర లేదు. సరే ఆంటీ అని చెప్పి వాసుకొంగ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆంటీ అనగానే రాధపావురానికి కోపం వచ్చింది. వెళ్తున్న వాసుకొంగను చూస్తూ తిడుతూ ఉంటుంది. అది చూసి కావ్యపిచ్చుక నవ్వుకుంటుంది. రాధపావురానికి మరింత కోపం వచ్చి కోపంగా కావ్యపిచ్చుకను చూసి, నేను ఆకాష్ కాకి గురించి చెప్పను అని ఆవేశంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది రాధపావురం. మరుసటి రోజున ఇంట్లో ఆలోచన చేస్తున్న కావ్యపిచ్చుక దగ్గరకు కూతురు కీర్తి పిచ్చుకొచ్చింది.
ఇప్పుడు ఎండాకాలం వచ్చింది కదమ్మా, ఏ వ్యాపారం చేస్తే మంచి లాభాలొస్తాయో ఆలోచించావా? ఆలోచన చేస్తున్నాను తల్లి, ఇంకా ఏది బుర్రకు తట్టలేదు. ఏం చేసినా మొదట మనమే చెయ్యాలమ్మా. అప్పుడే మనకు మనమనుకున్నట్టుగా మంచి లాభాలొస్తాయి. నా పెళ్లికి డబ్బులు సమకూరుతాయి. అవును తల్లి, ఆలోచన చేస్తున్నాను. ఇంకా ఏ వ్యాపారం అన్నది ఒక నిర్ణయానికి రాలేకపోతున్నాను. ఇప్పుడు మనం చేసేది చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ తాగేసే జ్యూస్ పెడదామా? జ్యూస్ అంటే అన్ని రకాల పళ్ల రసాలు పెట్టాలి. అది కాకుండా ఒక జ్యూస్ చేసేటప్పుడు మరొక జ్యూస్ కావాలని అడిగి చేసే వరకు కూడా ఉండకుండా పిచ్చుక వాళ్ళ జ్యూస్ ఆలస్యంగా ఇస్తున్నారు, ఇక్కడ వద్దని చెబుతూ వెళ్ళిపోతే మన జ్యూస్ వ్యాపారం దెబ్బతింటుంది. అలా చేసే పక్షులు పిట్టలు కూడా ఉన్నాయా అమ్మా? ఉంటాయి తల్లి. నువ్వు ఇంకా ప్రపంచం చదవలేదు. పుస్తకాలలో ఉన్నదే ప్రపంచమని నువ్వు అనుకుంటున్నావు. కానీ అక్కడి రాతలకు ఇక్కడి చేతలకు చాలా అంటే చాలా తేడా ఉంటుంది తల్లి. ఇప్పుడు నాకొక ఆలోచనొచ్చిందమ్మా. మనం ఆ వ్యాపారం చేసుకుంటూ అలా అలా ఒక్కొక్క మెట్టు పైకి ఎదిగిపోవచ్చు. కాకపోతే నీకు కష్టం ఎక్కువ అవుతుంది. కష్టానికి తగిన ఫలితం ఉంటేనే ఆ వ్యాపారం చేద్దాం తల్లి. ఇప్పుడు కష్టపడితే ఎప్పటికో లాభాలొస్తాయని చెప్తే అలాంటి వ్యాపారం మనకొద్దు కీర్తి. కష్టానికి తగిన ఫలితం ఉండే వ్యాపారం చేస్తావా నువ్వు? ఏమిటో ఆ వ్యాపారం? నాచురల్ పద్ధతిలో చెరుకు రసం అమ్మడం. సహజ సిద్ధంగా చెరుకు రసం తయారు చేసే మిషన్ కూడా వచ్చిందా? వచ్చిందమ్మా, కాకపోతే కష్టం ఎక్కువ. నేను చెప్పాను కదా తల్లి, మనం కష్టపడ్డానికి సిద్ధం. అందుకు సరైన మార్గం, అవకాశం చూపించేది మాత్రం ఆ దేవుడే కదా తల్లి. తల్లి కూతురు పిచ్చుకలు చెరుకు రసం వ్యాపారం చెయ్యాలని నిర్ణయించుకొని చెక్కతో నడిచే చెరుకు రసం బండిని తెచ్చుకొని ఒక చెట్టు కింద పెట్టుకుంటాయి. అప్పుడు, పక్షుల్లారా పిట్టల్లారా రావాలి రావాలి, తీయ తీయని చెరుకు రసం, చిన్న గ్లాస్ పది రూపాయలు, జంబో గ్లాస్ పదిహేను రూపాయలు, డబుల్ జంబో గ్లాస్ ఇరవై రూపాయలు, రావాలండి రావాలి అంటూ చెరుకు రసం అమ్ముతూ ఉంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఎండలు ముదిరిపోతూ ఉండటంతో కావ్య పిచ్చుక చెరుకు రసం వ్యాపారం జోరుగా సాగుతూ ఉంటుంది. ఒక రోజున ఒక అడవిలో వేటకు బయలుదేరిన గ్రద్దకి సెలయేరు పక్కన ప్రశాంతంగా రొట్టె తింటున్న ఒక కాకి కనిపించింది. ఆ కాకిని చూడగానే గ్రద్దకి నోరూరింది. వారెవ్వా, ఈరోజు కాకి భోజనం భలే కమ్మగా ఉంటుంది. కడుపు నిండా తినొచ్చు. ఇక నా వల్ల కాదు, దాడి చేస్తాను అని నిశ్చయించుకొని ఆ కాకి మీదకి దాడి చేయడానికి వచ్చింది. కాకి దాడి చేయడానికి వచ్చిన గ్రద్దను చూసి ధైర్యంగా, ఆగండి గ్రద్దగారు, ఆగండి అని గట్టిగా కేకపెట్టింది. గ్రద్ద నిర్ఘాంతపోయింది. ఇంతవరకు ఏ పక్షి గ్రద్దని ఆగమని అడగలేదు. గ్రద్దని చూసి పక్షులన్నీ జంతువులన్నీ భయపడ్డం, పరుగుపెట్టడం, వాటిని వేటాడ్డం గ్రద్దకి తెలుసు. కాని ఇలా ఆగమనడం ఇది కొత్త విషయం. సంగతేంటో తెలుసుకుందామని గ్రద్ద అడిగింది.
గ్రద్దగారు, అడగ్గానే ఆగినందుకు ధన్యవాదాలు. మీకు అడ్డుపడినందుకు క్షమించండి అని వినయంగా అంది కాకి. గ్రద్ద కోపంగా చూస్తూ, మన్నించానులే కాకి, విషయమేమిటో చెప్పు అని అడిగింది గ్రద్ద. నాకు ఇంట్లో చిన్న కూతురుంది. నీ ఇంటి అడ్రస్ చెప్తే వెళ్ళి నీ కూతుర్ని తినాలా? అది కాదు గ్రద్దగారు, నేను రోజూ పొద్దునే ఆ కూతురికి ఆహారం పెట్టి ఈ అడవిలోకి వచ్చి రోజంతా ఆహారం కోసం చూస్తుంటాను. దొరికితే కడుపు నిండా తింటాను, లేదంటే పస్తులుంటాను. ఇప్పుడు నన్ను వెళ్ళి నీ కూతురికి ఆహారం పెట్టి రమ్మంటావా ఏంటి? అయ్యో గ్రద్దగారు, నేను చెప్పేది వినండి. ఏ, విసిగించకుండా విషయం చెప్పవే. అలాగే గ్రద్దగారు, నేను తిన్నా తినకపోయినా సాయంత్రం మళ్ళీ వెళ్ళి కూతురికి ఆహారం పెడతాను. రోజులాగానే ఈరోజు కూడా కూతురుతో సాయంత్రం మళ్ళీ వస్తానని, ఆహారం తీసుకొస్తానని చెప్పాను. ఇప్పుడు వెళ్ళకపోతే నా కూతురుకు ఆహారం ఉండదు, ఆకలితో అల్లాడుతుంది. నేను తిరిగి వెళ్లే వరకు అమ్మా అమ్మా అంటూ పిలుస్తూ ఉంటుంది నా బిడ్డ. ఇదంతా నాకెందుకు చెప్పు, నన్నెందుకు ఆగమన్నావో అది చెప్పు. మీరు నాకు ఒక్క పూట గడువిస్తే నేను ఇంటికి వెళ్ళి కూతురుకు కడుపు నిండా ఆహారం పెట్టి జరిగిందంతా చెప్పి మళ్ళీ పొద్దునే వచ్చేస్తాను. ప్లీజ్ ఈ సహాయం చేయండి అని కాకి అడిగింది. గ్రద్ద నవ్వడం మొదలెట్టింది. కాకి అయోమయంగా చూస్తోంది. బాగానే చెప్పావు కథ, నా నుంచి తప్పించుకోవడానికే కదా. లేదు, పొద్దునే వచ్చేస్తాను కదా, నన్ను నమ్మండి అని అంది. గ్రద్దకి కాకి మాట నమ్మాలో నమ్మకూడదో అర్థం కాలేదు. తనలో తను, ఒక విధంగా ఆలోచిస్తే కాకి మాటల్లో చాలా నిజాయితీ కనిపిస్తుంది. కానీ ఇలాంటి కథ ఎవరు నమ్ముతారు? ఒక్కసారి నన్ను తప్పించుకున్న వాళ్ళు మళ్ళీ ఆ కాకి నా దగ్గరికి వస్తుందా? అసలు సాధ్యమా? ఏది ఏమైనా కాకి తెలివిని మెచ్చుకోవాల్సిందే. సరేలే, వేరే ఆహారం ఏదైనా వెతుక్కుంటాను, కాకిని వదిలేస్తాను అని అనుకుని గ్రద్ద నిశ్చయించుకుంది. మళ్ళీ కాకి తిరిగి రాదని తెలిసినా ఊరికే సరే వెళ్ళు, రేపు పొద్దునే ఇక్కడే నీకోసం ఎదురు చూస్తాను అని కాకితో అంది. కాకి మొహం మీద సంతోషం, ఆశ్చర్యం రెండూ కనిపించాయి. నేను తప్పకుండా వస్తాను, నా మాట నమ్మండి అని తన ఇంటికి బయలుదేరింది. కొంత సమయం తర్వాత ఇంటికి చేరుకుంది. తన కూతురుకు ఆహారం పెట్టింది. కన్నీళ్లతో బాధగా, ఇలా చూడు తల్లి, అమ్మ లేకపోయినా పర్వాలేదు, నీకు అందరూ సహాయం చేస్తారు, నువ్వు మంచిగా ఉండాలి అని కూతురుకు ధైర్యంతో పాటు జరిగింది మొత్తం చెప్పింది. అడవిలో ఇతర పక్షులకు కూడా జరిగిన సంగతి చెప్పి, నేను లేనప్పుడు నా కూతుర్ను కూడా మీ బిడ్డలాగా చూసుకోండి అని దండం పెడుతూ కోరింది. ఇతర పక్షులన్నీ కలిసి ఆ కాకిని తిరిగి వెళ్లకుండా ఆపడానికి ప్రయత్నం చేశాయి.
గ్రద్ద నుంచి తప్పించుకొని మళ్ళీ వెళ్తానంటావేంటి? అసలు ఇందులో అర్థముందా అని చాలా నచ్చ చెప్పడానికి చూశాయి. కాని కాకి వినలేదు. లేదు, నేను మాట ఇచ్చాను. నా కూతురికి ఆహారం పెట్టి ఎవరికైనా అప్పగించి తప్పకుండా తెల్లారగానే వచ్చేస్తానని మాట ఇచ్చాను. వెళ్తాను, నా కూతుర్ని చూసుకోండి అని చెప్పింది. పొద్దునే కాకి కూతురు విడిపోతూ బాగా ఏడ్చాయి. మరొకసారి ఆలోచించుకోమని తోటి పక్షులు చెబుతున్నా తాను మాట మీద నిలబడాలని కాకి గ్రద్ద దగ్గరికి బయలుదేరింది. కాని మనసు భారంగానే ఉంది. బాగా భయపడుతూ గ్రద్దను కలుస్తానన్న చోటుకు వెళ్ళింది. గ్రద్దకి కాకి తిరిగొస్తుందని ఏమాత్రం నమ్మకం లేదు. అయినా ఎందుకో ఒక ఉత్సుకత, కాకి వస్తుందా రాదా అని తెలుసుకోవాలని ఆసక్తి. అందుకని అనుకున్న సమయానికి మళ్ళీ కాకిని కలుసుకున్న చోటికి వెళ్ళింది. అక్కడ ఉన్న కాకిని చూసి చాలా ఆశ్చర్యపోయింది. నువ్వు నిజంగా వస్తావనుకోలేదు. నీ కూతురుకు చెప్పావా అని అడిగింది. కాకి కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నా ధైర్యంగా జవాబు చెప్పింది. మీరు చేసిన సహాయానికి చాలా ధన్యవాదాలండి. నేను నా కూతురుకు కడుపు నిండుగా ఆహారం పెట్టి జరిగినది చెప్పి సెలవు తీసుకొని వచ్చాను. మరి నేను నిన్ను తినేస్తే నీ కూతురికి ఆహారం ఎవరు పెడతారు? నా మిత్రులకు అప్పచెప్పి వచ్చాను. మరి వాళ్లకేం చెప్పావు? నిజమే చెప్పాను. వాళ్ళు నిన్ను ఆపలేదా? వెళ్ళొద్దని అనలేదా? అన్నారు. కాని నేను మీకు మాట ఇచ్చాను కదా, అందుకే అందరికీ సర్ది చెప్పి వచ్చాను అని అంది కాకి. గ్రద్దకి కాకి నిజాయితీ చాలా నచ్చింది. ఇంతవరకు నేను నీలాంటి పక్షిని ఎప్పుడూ కలవలేదు. నీలాగా ఇలా మాట మీద నిలబడ్డానికి నేను కూడా ప్రయత్నం చేస్తాను. నీలాంటి మంచి కాకిని నేను తినలేను. నువ్వు నిర్భయంగా ఈ రోజు నుంచి ఆహారం తినొచ్చు, నీ కూతురుకు పెట్టొచ్చు అని చెప్పి కాకిని ఏమీ చేయకుండా వెళ్ళిపోయింది. కాకికి బాధ, ఏడుపు, మనసులోని భారం అన్నీ చప్పున తగ్గిపోయాయి. ఆ పూట ఆహారం తినకుండానే వేగంగా ఇంటికి వెళ్ళి కూతుర్ని చూసుకుంది. మనం నిజం చెబుతూ నిజాయితీగా ఉంటే పెద్ద పెద్ద ఆటంకాలు కూడా ధైర్యంగా ఎదుర్కోగలం. ఏమంటారు ఫ్రెండ్స్?